Padmashali కుల బాంధవులకు అందరికీ నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. కుల బాంధవులారా, చాలామంది పద్మశాలి మిత్రుల నుండి ఒక మాట వినిపిస్తుంది. అన్నా, ఎంత నెయ్యు ఏమనెయ్యు, పద్మశాలి సమాజంలో ఐక్యత లేదు, ఐక్యత రాదు అనేటువంటి ఆ ఒక నిరుత్సాహంతో కూడిన నిర్లక్ష్యమైన మాటలు వినిపిస్తుంటాయి. మనందరూ తెలిసే కదా. మరి పద్మశాలి ఉనికిలో కావచ్చు, పద్మశాలిల మూలాల్లో కావచ్చు, ఐక్యత స్పష్టంగా కనిపిస్తుంది. మరి పద్మశాలి బ్రతుకుల్లో ఎందుకు ఐక్యత లేదు? ఈ విషయంపై మీరు ఎందుకు ఆలోచిస్తలేరు? ఎందుకంటే మిత్రులారా, ఒక విషయాన్ని మనం గమనిస్తే ఇలా పద్మశాలి ఉనికి అంటే ఏంటిది? చే చేనేత వృత్తి, నేత వృత్తే కదా. మరి ఈ మొగ్గాల పైన కావచ్చు, పవర్ లూమ్స్ సాంచెల పైన కావచ్చు, విడివిడిగా ఉన్న పోగుల్ని ఒక చోటికి చేర్చి బట్టనేసి ఆ బట్టను ప్రపంచానికి అందించి ప్రపంచ మానవాళికి నాగరికత నేర్పుతూ ప్రపంచ మానవాళికి మానాన్ని కాపాడుతున్నటువంటి ఆ నేతన్న సమాజం, పద్మశాలి సమాజం ఐక్యత లేదు, ఐక్యత రాదు అని ఎందుకు అంత నిర్లక్ష్యమైన సమాధానం? ఎవరికి వారుగా ఏకమవుదాం అనుకుంటే అయిపోతుంది కదా. ఆలోచించండి పద్మశాలి మిత్రులారా. ఈ విధంగా ప్రస్తుతం రాజకీయ బానిసత్వం ఉన్నటువంటి పద్మశాలి సమాజం రాజకీయంగా ఎదగాలంటే ఏ విధంగా ఉండాలి, రాజకీయాలను శాసించాలంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి, అందుకు పద్మశాలి సమాజం ఎట్లా ఉండాలి, పద్మశాలి నాయకత్వం ఏ విధంగా ఉండాలి అనే అంశాలపై మనం పద్మశాలి జేఎస్ టీంలో మాట్లాడుకుందాం. కాబట్టి పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి పద్మశాలి మేధావులు, యువత, నాయకులు, మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. ఒక మాట చెబుతున్నా, పద్మశాలి సమాజంలో మేధావుల కొరత లేదు, కానీ మేధావుల మౌనమే పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం చేస్తుంది. కాబట్టి నేను సైతం పద్మశాలి సమాజం కోసం అనుకుంటే ప్రతిదీ సాధ్యమవుతుంది. అంత శక్తివంతమైన సమాజం పద్మశాలి సమాజం. కానీ ఆ శక్తి పద్మశాలి సమాజం తెలియకపోవడం వల్ల ఇలా రాజకీయ బానిసత్వంలోకి వెళ్ళిపోయింది, హక్కుల పరంగా శూన్యమైపోయింది. కాబట్టి ఆలోచించండి పద్మశాలి మిత్రులారా.